S eight news కి స్వాగతం. సిరిపురంలో నిత్యం కరెంటు పోతుందని ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని కంప్లైంట్ ఇచ్చినందుకు అర్ధరాత్రి సమయంలో ఇంటికి వచ్చి మీరు బిల్ కట్టినా కట్టకపోయినా లైన్ కట్ చేస్తామంటూ లైన్మెన్ తలుపులయ్య బెదిరింపులు. కరెంటు లేకపోతే కంప్లైంట్ ఇవ్వడం నేరమా? అర్ధరాత్రులు ఇంటికి వచ్చి లేని బెదిరింపులకు కారణాలు ఏంటి? గతంలో లైన్మెన్ పై చాలా కంప్లైంట్లు ఉన్నాయి. దయచేసి లైన్మెన్ ని మార్చండని గ్రామస్తులు వేడుకుంటున్నారు. ఎవరైనా కరెంటు పోయిందని ఫోన్ చేస్తే చాలు రెస్పాండ్ అవని లైన్మెన్.
చట్టం మీ సొంతం, ఉద్యోగస్తులు మీరు. మీకేం జరిగినా జరుగుతుంది.
ఆడి కేసు ఆడతాడు లంచ కొడుకు. మళ్ళీ దగ్గర మూడు లారీ జనం తీసుకెళ్ళి లంచం ఆడు ఎక్కడున్నాడో లాక్కొచ్చి మరి కొడతాం, ఆడోళ్ళతో లాగేద్దాం.
చంటి పిల్లలు ఏం చేస్తారు అక్కడ? ఏం చేస్తారు పిల్లలు? చంటి పిల్లలు ఏడతారు ఈడతారా? అదే రాత్రి చేస్తుంటే మీకు తెలుసు, మీరు ఇప్పుడు చేస్తున్నారు మీరు. తెలుసా? ఎప్పుడన్నా బాగా గుర్తుంచుకోండి, మాకు రాత్రి జరిగిన అన్యాయం ఎంత బాధ జరిగింది, ఎంత బాధపడ్డామో మీకు తెలీదు. తెలిసిన
తెల్లవారులు అలా కూర్చునే ఉన్నాం.
పిల్లలతో ఎంత బాధపడ్డాం మేము.
ఏదో ఎక్కేసాడు పెళ్ళం రేతుగా లంచ కొడుకు తమ్మ మీద ఎక్కేసేస్తే ఫీజు లాగేసుకుని పట్టుకుపోయి లంచ కొడుకు.
పెద్ద గారు కరెంట్ కట్ చేస్తాడు, అక్కడ పోలీసులు కరెంట్ కట్ చేస్తాడు.
ఎవడప్పుడు ఒగ్గుపోతాను పోతే అందరికీ పోవాలా? ఒకరికి ఒకలాగా ఒకరికి ఒకలాగా న్యాయం దగ్గర మానవ ఎవరికైనా ఒకలా చేయాలంతే.
ఏడమ్మా కొడుతాము, ఏ కరెంట్ బిల్లు కట్టుకుంటలేదా? కరెంట్ బిల్లు కట్టుకోలేదా?
ఆ రూల్ గా న్యాయం చేసిన దగ్గర అంతే.
ఆ లైన్ మీద కూడా ఇప్పించాడంట.
ఏ లంచ కొడుకు సిరిపాడు పాటు మర్యాద దగ్గర అంతే.
ఎవడో ఆడాడు ఆడు ఎక్కి స్తంభాలు ఎక్కి తిప్పించాడంట. నా కొడుకు ఎవడో.
చంపలు పీకేసి పోతున్నారు. ఆ అమ్మని దగ్గర పిల్లలు దగ్గర అంటే చంపలు పీకేసి పట్టిపోతున్నారు లంచ కొడుకు.
అదే పనే.
ఆ సెక్రటరీ ఏమో నాకు సంబంధం లేదని ఆడంటున్నాడు. మరి ఎవడు చేతిలో కూర్చున్నాకు వచ్చాడు ఆడు, చేతి పట్టుపోనాకు వచ్చాడు ఆడు. ఆ సెక్రటరీ నాకు సంబంధం లేదంటే ప్రెసిడెంట్ గారు హైదరాబాద్ లో కాపురం చేస్తున్నాడు.
అవును, ఎవరికొకరికి సంబంధం లేదు, ఎవరికి సంబంధం ఊళ్ళో ఎవరికి సంబంధం లేదు.
మనుషులే రోడ్డు మీద అంతా మనుషులు. జగన్ కాలనీ ఎందుకు ఇచ్చాడు?
ఊళ్ళో ఏ లంచ కొడుకు కూడా సంబంధం లేదు.
వెయ్యి రూపాయలు అడిగాడు ఎవరా జగన్? జగన్ కాలనీ ఇచ్చేసి ఊళ్ళో మనుషులు లేకుండా చేసేస్తున్నాడు మాకు.
సెక్రటరీకి లేదు, ప్రెసిడెంట్కి లేదు, ఎవరికి లేదు, ఎవరికి లేదు. ఎవడ బతుకాలే బతుకుతున్నారు ఇప్పుడు అంతే.
కరెంట్ లేదండి. మేము రోజు అడిగినా లైన్ మెన్ కూడా సంబంధం చెప్తలేదు. ఏంటంటే చిరుపాడు మాలవాళ్ళు ఆడవాళ్ళు అందరినీ తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ లో పడిచేస్తారు అంటున్నారు. మరి ఏం చేద్దాం అనుకుంటున్నారో అది చెయ్యండి అంతే. మేము మాత్రం పొద్దున్న పంచాయతీ ఇక్కడికి వచ్చాం. పంచాయతీలో సెక్రటరీ గారి సంబంధం లేదంట, సిరిపాడు వాళ్ళకి సంబంధం లేదంట. మరి పంచాయతీలో ఎందుకు చేస్తున్నారు? Secretary job, president job, president ఎట్టుకెళ్ళి హైదరాబాద్ లో కాపురం చేస్తున్నారు. కుళాయిలు నీళ్ళు వస్తలేదు, కుళాయిలో నీళ్ళు వస్తలేదు, కరెంట్ ఉండలేదు. ఏం చేసుకో ఏమైపోవాలి మాకు తెలుసు పిల్లలతో మేము.
అమ్మా, ఏ- క- కరెంట్ ఎన్ని రోజులు పట్టలేదమ్మా?
నాలుగు రోజుల నుంచి ఉండలేదు చిరుపారు ఊళ్ళో కరెంట్. ఒక ఈదుకుంటే ఒక ఈదికి లేదు. ఈది వచ్చిన అడగడం మీద రుబాబు చేస్తున్నారు ప్రతి ఒక్కరును.
బొమ్మల కాడ బాగలేదు, ట్రాన్స్ఫార్మర్ లేదు బాబు. బొమ్మల కాడ బాగలేదు, ట్రాన్స్ఫర్ లేదు. మాకు ఎప్పుడో మార్చామని చెప్పాము. మాకు దగ్గర ట్రాన్స్ఫర్ కాలేదు. మాకు ట్రాన్స్ఫర్ తీసేయమని చెప్పాము. తీసేయమని చెప్తే మాత్రం టైం పడుతుంది అన్నారు. మాకు సమాధానం చెప్తలేదు. అంతేనమ్మా. ఇందాక డేటా పరిష్కారం చేయించాడు బాబు మీ నాయకులు అందరూ.
రాజకీయం అన్నట్టు చేస్తున్నారు.
మనిషికి రాజకీయం, మనిషికి న్యాయం, మనిషికి ధర్మం.
ఎలా బతుకుతారు? దోమలు చూస్తున్నా మనుషులు చంపేస్తున్నాయా?
మాకేమో డ్రైనేజ్ డ్రైనేజీలో దోమలు ఎగబెట్టేస్తున్నాయి.
అయిపోయిందా? తీసేస్తారంట ఇప్పుడు.
డ్రైనేజీ తిరగలేదు మాకు.
అక్క తీసేస్తారంట. అంటే మీ మీ సమస్యలు లైన్ ప్రతి అసలు ప- పట్టించుకుంటలేదా?
పట్టించుకోవట్లేదు. ఏం మాట్లాడుతున్నాడో వాడికే తెలుసులేదు. కరెంటు బిల్లు కానీ కట్టడం రావట్లేదు, వచ్చి మేము అవి లాక్కుపోతున్నాడంటే. ఒక్కొక్కరు ఉంటే మాకేమున్నాయి? ఏమో పెద్ద పెద్ద మేము బాటిల్ ఏమైనా ఉన్నాయా? లేదా పెద్ద పెద్ద ఏమైనా చేసుకుంటున్నాం మేము? ఐదు ఏసీలు పెట్టుకున్నామా? మూడేసి వేలు నాలుగేసి వేలు కరెంటు బిల్లు ఎత్తున్నాం. పిల్లలు రొగ్గుబాటు రేటు కరెంటు బిల్లు కడుతున్నాం మేము. రూపాయలు కడుతున్నాం, అడిగి పడి రూపాయలు కడుతున్నాం.
కడుతున్నాం, ఏ తప్పు లేదు, కరెంట్ లేదు. పిల్లలు తల్లి కూలిపోయి మా ట్రాన్స్ఫర్ తీసేయాలి, ట్రాన్స్ఫర్ మార్చాలా? మాకు ఎప్పుడు నిలబడతలేదు కరెంటు. మూడు వందల అరవై రోజులు కూడా కరెంట్ ఉండలేదు మా ఎస్సీ కాలనీలో, బొమ్మల కాలనీ. మాకు నా- నాలుగే నాలుగు ఇల్లు, నాలుగే నాలుగు ఇల్లు కరెంట్ ఉండలేదు.
బొమ్మలు కూడా నాలుగు లేదు.
మాకు మాత్రం కరెంటు అది మార్చాలి. ట్రాన్స్ఫర్ మార్చి మా కరెంట్ ఇస్తే కానీ బాగోదు. నెలకు రెండు వేలు, మూడు వేలు, పదిహేను వందలు, వెయ్యి రూపాయలు కరెంటు బిల్లు వస్తుంది.
వాడు లాక్కు పట్టిపోతున్నాడు. దాన్ని ఏమంటారు? క- కరెంట్ రాకుండా ఉంటది కదా, అది ఎట్టు లాక్కుపోయి ఒకవేళ మేము బిల్లు కట్టేస్తున్నాం అనుకో, పీ కట్టిపోతున్నాడు వచ్చి. ఆ చల్లలో కట్టేస్తున్నాం అనుకో, రేపు వస్తాను, ఎల్లుండి వస్తాను, వస్తాను, నాకు కంగారు అయితే అని అడుగుతున్నాడు. తీరేదాకా మేము రోడ్డు మీద ఉంటాం. ఎవరు వస్తారని రమ్మాను, మాకు భయం లేదు. మేము చెప్తాం కావుతారు అన్నట్టే అన్ని మొత్తం చంటి పిల్లలతో చుట్టూ పట్టుకొని ఇయ్యాలతో చుట్టూ పట్టుకొని పోలీస్ స్టేషన్లో ఉంటాం. మాకు భయం లేదు. ఎవడు అమ్మ రొక్కుబడి కానీ డబ్బులు మేము కట్టి రూపాయలు కష్టపడి కడతాం. వేలేసి కొడుతున్నాను. ఎక్కువ పడుకోకలా తక్కువ పడుకోకలా చేయకూడదు, వేలేసి కొడుతున్నాను. ఆడ కరెంట్ బిల్ ఆ లైన్ మీద ఆడు ఆడ ఎదమొక్కమన్న ఎదవా.